ఆమె 90వ దశకంలో చాలా పాపులర్ హీరోయిన్. ఆమె అందానికి, నటనకి, డాన్స్ కి ఫిదా కాని భారతీయ సినీ ప్రేక్షకుడు లేడు. 17 ఏళ్లకే సినీ రంగ ప్రవేశం చేసి ఏక్ దో తీన్ చార్ పాంచ్ అనే సాంగ్ తో ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. ఆమె ఎవరో కాదు మాధురి దీక్షిత్. కొన్ని రోజులుగా ఆమె నుంచి వినబడుతున్న రూమర్స్ కి నేడు చెక్ పడింది. మాధురి దీక్షిత్ రాజకీయాల్లోకి రాబోతుందనే వార్తలు కొన్ని రోజుల నుంచి వస్తున్నాయి. వాటికి బలం చేకూర్చేలా బీజేపీ అగ్ర నాయకుడు అమిత్ షా ఇటీవలే మాధురి దీక్షిత్ని ఆమె ఇంట్లో కలిశాడు. దీంతో ఆమె బీజేపీ నుంచి ముంబై నగరంలో ఉన్న ఒక స్థానం నుంచి పోటీ చేస్తుందని అందరూ ఫిక్స్ అయ్యారు. కానీ ఆమె ఇప్పుడు నాకు రాజకీయాలంటే ఇష్టం లేదని తేల్చి చెప్పింది. అసలు రాజకీయాలకి నేను పూర్తిగా విరుద్ధమని, సినిమాల్లోనే కొనసాగుతానని కూడా ఆమె చెప్పింది. తేజాబ్, సాజన్, రాజా, ఖల్ నాయక్, దిల్ తో పాగల్ హై, హమ్ అప్ కే హై కౌన్, దేవదాస్ లాంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించి లక్షలాది మంది అభిమానులను సంపాదించిన మాధురి దీక్షిత్ ప్రస్తుతం పంచక్ అనే మరాఠీ చిత్రంలో నటిస్తూ ఆ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్లో బిజీగా ఉంది.